Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present మనము తిరుపతి జిల్లాలోని తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జైన్ టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఈరోజు నేను ఇక్కడ జైన్ టెంపుల్ నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ జైన్ టెంపుల్ మొత్తం పాలరాతితో నిర్మించారు. ఇంకా లోపలికి వెళ్ళి జైన్ టెంపుల్ మనం ఇప్పుడు చూద్దాం రండి.
గుడి లోపలికి వెళ్ళాలంటే ఈ ముఖద్వారం ద్వారా వెళ్ళాలి. శ్రీ సిద్ధేశ్వర తీర్థని కనపడుతుంది కదా, ఈ ఆర్చ్ నుంచి మనం లోనికి వెళ్ళి గుడిని చూద్దాం రండి. ఇప్పుడు గుడి లోపలికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ వస్తూనే మనకు రెండు టెంపుల్స్ మనకు కనపడతాయి. ఒక టెంపుల్ వచ్చేసింది జైన్ టెంపుల్, మరొక temple Shri Lakshminarayana temple, golden temple కనపడుతుంది మనకు. లక్ష్మీనారాయణ గోల్డెన్ టెంపుల్లో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయడానికి అవకాశం లేదు. పక్కనే ఉన్న జైన్ టెంపుల్ అయితే మనం వీడియో తీసుకోవచ్చు. అందుకని నేను పక్కన ఉన్న జైన్ టెంపుల్ని నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను స్పష్టంగా మీకోసం. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇక ముందుగా మనం ఎంట్రన్స్ జైన్ టెంపుల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ ఏనుగులు పక్కన కనపడతాయి మనకు. ఎంత బాగా చేశారో చూడండి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం రండి. శ్రీ సిద్ధేశ్వర టెంపుల్ మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా రండి వెళ్దాం. ఇంకా ఈ టెంపుల్ యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే తిరుపతికి సరిగ్గా 10 కిలోమీటర్ల దూరంలో కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి స్వర్ణ జైన మందిరం. ఇది శ్రీరామాపురంలోని శ్రీ బ్రహ్మర్షి సిద్ధేశ్వర్ గురుదేవ్ ఆశ్రమంలో దీనిని నిర్మించడం జరిగింది.
ఇంకా దీన్ని నిర్మించిన వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రాజేంద్ర మోహితా దీనిని నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారండి వాళ్ళనే. ఇంకా దాదాపు దీనికి ఖర్చు 5 కోట్ల వరకు అంచనా వేశారు. ఆలయాన్ని పూర్తిగా పాలరాతితో నిర్మించడం జరిగింది. దాదాపు 12,000 చదరపు మీటర్లు విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయాన్ని చూడండి ఒకసారి. ఇంకా ఆలయం లోపల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే ప్రస్తుతం ఈ దేవాలయంలో లోపల బంగార తాపడాలతో పూర్తిగా వేశారు. అలాగే ఆలయం మొత్తం బంగారం లేపనంతో మెరిసిపోతుంది. ఒకసారి మీరు చూడండి. అలాగే ఇక జైనులు పవిత్రంగా పూజించే రిషభ దేవుణ్ణి నుంచి మహావీరుని వరకు 24 జైన తీర్థకారులను వారి యొక్క ప్రతిమలను ఈ ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. అలాగే శివుడు, లక్ష్మీనారాయణులను ఒకే చోట పూజించే ఏకైక ఆలయం ఎక్కడా లేదండి, ఇక్కడ మాత్రమే మీరు చూస్తారు. ఇప్పుడు చూడండి, లోపల మీరు కొన్ని బౌద్ధ విగ్రహాలను, జైనులు పవిత్రంగా పూజించే వారిని మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా పాలరాతితోనే నిర్మించారు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. క్లైమేట్, వాతావరణం అన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన తిరుపతిలో ఉండే వాళ్ళు ఇక్కడికి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. తిరుపతికి దగ్గరగా మనకు 10 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు స్వామివారిని చూస్తున్నారు. చూడండి, బంగారు లేపనంతో చెప్పాము కదా, పైన ఎంత బాగా వేశారు. ఇదంతా కూడా బంగారు లేపనంతో వేశారు. చాలా బాగా ఉంది. ఇక మనం ఇక్కడ పూజా విశేషాల గురించి మాట్లాడుకుందాం రండి. ఇక్కడ శని ఆదివారాలలో జరిగే ప్రత్యేకమైన పూజలు, ఉత్సవాలతో ఆలయాన్ని మూలమూర్తి ప్రతిష్ట జరుగుతుంది అంట. ఈ ఆలయ నిర్వాహకులకు మనకు తెలియజేశారు. ఇక ఇప్పుడు గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూడండి.
అలాగే ఆలయ యొక్క టైమింగ్స్ మార్నింగ్ 5:30 నుంచి 1 వరకు ఉంటుంది మధ్యాహ్నం. తిరిగి 4 గంటల నుంచి 8 గంటల వరకు ఆలయం ఓపెన్లో ఉంటుంది. ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులు ఈ విషయాల్ని ఖచ్చితంగా గమనించగలరు, టైమింగ్స్. ఇక మనం లోపల చూసాం కదా, లోపల చూసిన తర్వాత గుడి బయట కూడా చూద్దాము. ఒకసారి దగ్గర నుంచి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి వెనుకల వైపు చాలా అద్భుతమైనటువంటి కట్టడం కట్టారండి. ఒకసారి చూడండి, మొత్తం పాలరాతితోనే ఇదంతా నిర్మించారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనము ఈరోజు ఎండ ఎక్కువగా ఉన్నది, కానీ ఇక్కడ పాలరాతి మీద మనకు ఏమి వేడి అనిపించలేదు, చాలా చల్లగా ఉందండి. ఇక గుడి వెనుకల కూడా కొన్ని జైనుల విగ్రహాలు ఇక్కడ చేశారు, అవి కూడా చూడండి. ఇంకా వెనుక భాగం నుంచి వచ్చినట్లయితే మనకు పక్కన ఉంది కదా లక్ష్మీనారాయణ టెంపుల్, పక్కన ఉండే టెంపుల్ అది. అక్కడికి వీడియోస్ అలో లేదు. ఇక మనం ముందుకు వచ్చి ఆ టెంపుల్ కూడా చూపిస్తున్నాను మీకు బయట నుంచి. రండి వెళ్దాం చూద్దాము. ఇక్కడ తాగడానికి వాటర్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. గుడి వెనుకల వైపు చూశారు కదా. ఇంకా అలాగే ఇక్కడ పక్కన వచ్చేసింది మనకు ఒక స్వామివారు ఉన్నారు చూడండి, ఆది నేతాజీ స్వామివారు. ఇంకా ఈ గుడిని చూసిన తర్వాత మనకు పక్కన ఉన్నటువంటి నారాయణ శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారిని గుడిని చూపిస్తున్నాను. ఇక్కడ పార్క్ అయితే చాలా బాగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.